హాయ్ అండి, నమస్తే అందరికీ. ఆత్మీయ సమావేశం, తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం Mega P T M three point ఓకి మా పాఠశాల సర్వసన్నద్ధంగా ఉన్నదండి. మరి ఈ యొక్క సమావేశంలో ముఖ్యంగా మనం విద్యార్థులతోటి, విద్యార్థుల తల్లిదండ్రులతోటి విద్యార్థుల యొక్క ప్రగతిని మనం సమీక్షించాల్సి ఉంది. దానికోసం విద్యార్థులు రాసినటువంటి అసెస్మెంట్ బుక్స్ను కూడా మేము పేరెంట్స్కి ఇవ్వాలి. అదేవిధంగా విద్యార్థుల యొక్క హోలిస్టిక్ డెవలప్మెంట్ కార్డ్స్ని కూడా మేము పేరెంట్స్కి ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి వాటి సిద్ధం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చక్కగా ఒక welcome బోర్డును కూడా మేము తయారు చేసి ముందుగా మరి వచ్చిన పేరెంట్స్కి welcome చెప్పాలి. తర్వాత మన యొక్క టిఎల్ఎం అంతా కూడా ప్రభుత్వం వారు ఇచ్చినది, మనం తయారు చేసిన టిఎల్ఎంను కూడా మనం ప్రదర్శనకి ఉంచమనేసి మనకి కమిషనర్ గారు చెప్పిన పిదప, సో ముందుగా ఇది టీఏఆర్లకు సంబంధించిన మెటీరియల్ ప్రభుత్వం వారు ఇచ్చినది. దాన్ని చక్కగా ఆకర్షణీయంగా దాన్ని ప్రదర్శనకి ఉంచడం జరిగింది. అలాగే అందులో రకరకాల కథల కార్డులు, చిత్రాల కార్డులు అవి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తర్వాత పిల్లలకి కథల పుస్తకాలు కూడా ఇచ్చారు. ఆ గుణింతాల చార్టు, నెంబర్స్, అలా అదేవిధంగా చిన్న చిన్న పారాగ్రాఫ్లు చదవడం, అదేవిధంగా కూడికలు చేయడానికి ధరల పట్టికలు, అలాగే అమౌంట్ కూడా అన్నమాట, ఫేక్ కరెన్సీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవి పాత టిఎల్ఎం అండి, ఇది ఇప్పుడు ఎప్పుడో నేను తయారు చేసింది. ఇదైతే my English world అని చెప్పి జస్ట్ ఇంగ్లీష్ ఇంట్రడక్షన్ ఇవ్వడం కోసం పిల్లలకి చక్కగా వోవెల్స్, కాన్సనెంట్స్, అలాగే సింగులర్, ప్లూరల్ దాన్ని చక్కగా టిఎల్ఎం రూపంలో తయారు చేయడం జరిగిందండి. దాన్ని కూడా మేము ప్రదర్శనకు ఉంచాం. అలాగే this that, this is a ball, that is a ball, ఆ విధంగా this that తోటి పిల్లలకి యాక్టివ్గా నేర్పించడం కోసం ఈ టిఎల్ఎంని అయితే తయారు చేయడం జరిగిందండి. అదేవిధంగా తర్వాత వచ్చేసి మ్యాథ్స్ మ్యాజిక్ బాక్స్ మాట. ఇందులో అంకెలు తయారు చేసుకున్నాను, గ్రేటర్ దెన్ లెస్ దెన్ గుర్తులు తయారు చేశాను. వీటిని ఉపయోగించి మనం పిల్లలకి ఏ విధంగా బోధించవచ్చు అన్న దాని గురించిన పక్కన ఇక్కడ my number world number system అనేటువంటి దాన్ని తయారు చేశాను. ఇందులో ప్లేస్ వాల్యూ చార్ట్ ఉంటుంది, అంటే ఇందాక వచ్చిన నెంబర్స్ ఇక్కడ పెడతాం అన్నమాట. అలాగే ఫేస్ వాల్యూ, ప్లేస్ వాల్యూ ఉంటుంది. ఇదైతే ఎక్స్పెండెడ్ ఫామ్, షార్ట్ ఫామ్. దీన్ని చూడండి, ఇది ఎక్స్పెండ్ చేస్తే ఎలా వస్తుందో మీకు చూపిస్తాను అది. సో ఎక్స్పెండెడ్ ఫామ్ అన్నమాట, అంటే దాన్ని ఆ విధంగా ఎక్స్పెండ్ చేయొచ్చు, పిల్లలకి ఈజీగా అర్థమవుతుంది అన్నమాట. ఇదైతే ఇంకా అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్. చక్కగా ఎలిఫెంట్ అని ఒక బొమ్మ తీసుకుని అసెండింగ్ ఆర్డర్ పైకి కింద నుంచి పైకి, డిసెండింగ్ ఆర్డర్ పైనుంచి కిందకు ఈ విధంగా తయారు చేయడం జరిగిందండి. ఇది ఇదంతా కూడా టీఏఆర్ఎల్కి సంబంధించి అంటే మూడు నాలుగు ఐదు తరగతుల విద్యార్థులకు సంబంధించినటువంటి మెటీరియల్ ఇక్కడ చూపించాం. ఇప్పుడు ఎఫ్ఎల్ఎన్ అంటే ఒకటి రెండు విద్యార్థులకు సంబంధించినటువంటి ఆ చార్ట్స్, ఇది కూడా ప్రభుత్వం వారే ఇవ్వడం జరిగింది. ట్వంటీ వరకు నెంబర్స్ను చార్ట్స్ ఇచ్చారు. అలాగే ఈ యొక్క నెంబర్స్ను చార్టులు, అదేవిధంగా ఆకారాలను చార్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వారు ఇచ్చినటువంటి ఇక్కడ దీన్ని కూడా చక్కగా వారి చార్ట్స్ని అందంగా ప్రజెంటేషన్, పిల్లలకి ఒకటి రెండు విద్యలకి బొమ్మలు ఆకర్షణీయంగా ఉంటాయి కాబట్టి బొమ్మలు వేసి మధ్య మధ్యలో చక్కగా పదాలు తోరణాలుగా వేలాడదీయడం జరిగింది. అలాగే వాళ్ళకి సింపుల్గా బొమ్మలు, చిత్రాలు, చిత్రం చూసి మాట్లాడించడం ఉంటుంది. ఇదైతే ఒకటో విద్యార్థుల యొక్క పాఠాలు. ఈ పాఠాలు కూడా నేను టీఎల్ఎం రూపంలో తయారు చేసుకుని ఇవి గోడకి చేర్చడం జరిగిందండి. ఎప్పుడు కూడా ఇవి మా పాఠశాలలో ఆ పిల్లలకు అందుబాటులోనే ఉంటాయి చదవడానికి. ఇవి నేను తయారు చేసిన మాస్కులు, అలాగే అక్షరాల యొక్క కప్పులు, వీటితో యాక్టివిటీస్ చేయిస్తూ ఉంటాను. అలాగే ఇది ఈ మెటీరియల్ అందులో ఎల్లో కలర్లో ఉన్నవి చూసారా, అవి మనకి ప్రభుత్వం వాళ్ళు అందజేశారు. అవి కూడా అక్షరాలే, నెంబర్స్ ఉంటాయి, అందులో అక్షరాలు ఉంటాయి, ఏబిసిడీలు ఉంటాయి. చక్కగా ఇలాంటి హ్యాండ్ పప్పెట్స్ కూడా గవర్నమెంట్ వాళ్ళు మనకి ఇవ్వడం జరిగింది. ఆకారాలు ఇవైతే నేను తీసుకున్నానండి. ఇవి ఇవైతే నేను బయట తీసుకోవడం జరిగింది ఈ నెంబర్స్ కూడాను. ఇవన్నీ కూడా ఎఫ్ఎల్ఎన్ ఒకటి రెండు విద్యార్థుల కోసం ఏర్పాటు చేశాను. ఇక వచ్చేసి మూడోది లైబ్రరీ పుస్తకాలు. మనకి ప్రభుత్వం నిజంగా మనం చదువుకునే రోజుల్లో ఇన్ని పుస్తకాలు కూడా లేవు అసలు. ఈ రోజున ప్రభుత్వం నిజంగా ఎన్ని లైబ్రరీ బుక్స్ ఇస్తున్నారో మనకి. ఆ లైబ్రరీ బుక్స్ అంతా కూడా మరి రోజు మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత పిల్లలకు ఇచ్చి వాటిని చదివించడం జరుగుతూ ఉంటుంది. డైలీ కూడా మా పాఠశాల లైబ్రరీ బుక్స్ చదువుతారు. అందులోనే ఇవైతే చూసారా, ఇవి ఒకటి రెండు విద్య ఒకటి రెండు తర్వాత చిన్న చిన్న కథలు అన్నమాట, సింపుల్గా ఉంటాయి. అవి ఇంగ్లీష్లో ఉంటాయి, చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత మనకి వచ్చేసి స్పోర్ట్స్ అండి. ఇప్పుడు స్పోర్ట్స్ కిట్ కొత్తది వస్తుంది. ఇదైతే ఓల్డ్ పాతదే, కొన్ని చాలా వరకు పాడైపోయి ఉన్నదాన్ని మాత్రం ప్రజెంట్ చేసాము. ఈ విధంగా స్పోర్ట్స్ సామాన్లు కూడా మేము ఇక్కడ ప్రదర్శనకు ఉంచడం జరిగింది. ఇదంతా ఓవరాల్గా రేపొద్దున జరిగేటువంటి సమావేశానికి సన్నాహకత పూర్తయిందండి.